సార్, RRR Hydraa వివాదంలో ప్రభుత్వం.
తెలంగాణకు సంబంధించినంత వరకు ఇవి రెండు. ఇప్పుడు మొన్న గాజుల రామారంలో హైడ్రా వాటన్నిటిని తొలగించటము, దాంతో వాళ్ళు వచ్చి నిరసనలు తెలపటము, KTR కూడా మాట్లాడటం, ఇవన్నీ కూడా అయ్యాయి. కానీ హైడ్రా రంగనాథ్ ఒక విషయం స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చిన భూమిని కబ్జా చేశారు, కబ్జా చేసి పేదవాళ్ళకు అమ్మారు. ఈ భూమి విలువ 50,000 కోట్లు ఉంటుంది, 50,000 క్రోర్స్. ఆ పేదలు తెలుసో తెలియకో చౌకగా వస్తుందని కొనుక్కొని అక్కడ ఇళ్ళు చిన్న చిన్నవి షెడ్లు వేసుకున్నారు. పేదలు నివసిస్తున్న ఇళ్ళను మేమేం చేయలేదు, ఆయన ఇస్తున్న క్లారిటీ నిజమా కాదా? పేదలు నివసిస్తున్న ఇళ్ళని మేమేం అనలేదు, ఖాళీగా ఉన్నవి లేకపోతే స్థలం ఆక్రమించడం కోసం కట్టినవి వాటిని మటుకు మేము తొలగించాం. అసలు హైదరాబాద్ కొద్దిపాటి వాన కురిస్తేనే మాటి మాటికి మునిగిపోతూ ఉంటే ఏదో ఒక మేరకు నాళాలు ఆక్రమణలు తొలగించకపోతే ఎలా కుదురుతుంది? కాబట్టి ఈసారి హైడ్రా వెనక్కు తగ్గలేదు. మేము పేదల ఇళ్ళు కూల్చాం, ఉన్నవాళ్ళ నివాస గృహాలను మేమేం చెయ్యమని చెప్తూనే కబ్జాదారుల వల్ల 50,000 కోట్ల రూపాయల విలువైన భూమి ఇంకెవరికో పోతుంటే ఎంతకాలం ఊరుకుండాలి అనే ఒక ప్రశ్న వేస్తున్నారు. కానీ వీళ్ళని తొలగించడం దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పత్రిక దాన్ని ప్రముఖంగానే చెప్తున్నాయి. ఇంకా రెండోది regional ring road alignment. Regional ring road అలైన్మెంట్లో పేదల భూములు తీసుకుంటున్నారు, పేదవాళ్ళను మినహాయిస్తున్నారు. దీని మీద నిరసన తీవ్ర స్థాయికి చేరినటువంటి ఒక పరిస్థితి. నిన్న KTR వాళ్ళతో కూడా సమావేశమయ్యారు. సిపిఎం సెక్రటరీ అయిన జాన్ వెస్లీ కూడా వెళ్ళారు. అలాగే తీసుకున్న భూమికి 3 రెట్లు ఇవ్వాలి అన్నది RRR regional ring road alignment అన్నది కూడా ఒక పెద్ద సమస్యగా మారబోతుంది. ఈ రెండింటికి కూడా ఎవరి రాజకీయాలు ఎలా ఉన్నా కానీ పేద రైతులు, పేదలు, అరెకరం ఇట్లా ఉన్నవాళ్ళు వీళ్ళు నష్టపోకుండా చూడాలి అని వీటిని చేయడం అనేది చేస్తూనే సహేతుకంగా ప్రజాస్వామికంగా ఆరోపణలకు లేకపోతే కుంభకోణాలకు తావు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది revanth reddy ప్రభుత్వానికి ఒకవైపున జూబ్లీ హిల్స్, తర్వాత స్థానిక ఎన్నికలు ఇవన్నీ వస్తున్నప్పుడు ఇది ఒక కొంచెం బెడిసికొట్టే ఒక అవకాశం ఉంటుంది.
Thank you, thank you so much Ravi garu.